అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణ మాజీ సర్పంచ్ వసుంధర తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమ్లనే సురేంద్రబాబు గెలుపు కోసం మద్దతుగా పసుపు వైఎస్ఆర్ నుండి టీడీపీలో చేరిక కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పార్టీలోని ముదుగల్ గ్రామంలో ఇరవై కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీ వీడి టీడీపీలోకి చేరారు ఈ సందర్భంగా టీడీపీ ఉమ్మడి అభ్యర్థి పార్టీ వేసి పార్టీలోకి ఆహ్వానించారు అది ఇట్లా చూడండి

చంద్రబాబు నాయుడు గారు నడు చెప్పినట్లుగా నడుచుకుని ఆయన ఏ విధంగా స్టేట్లో అభివృద్ధి చేస్తారో అదే విధంగా మన అలిమినేని సురేంద్రబాబు గారు కూడా కళ్యాణ్ దుర్గాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పేసి అని చెప్పినటువంటి ఒక గొప్ప నమ్మకంతో నేను ఈరోజు రఘువీరారెడ్డి గారి తర్వాత మన సురేంద్రబాబు అన్నగారు ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారన్నటువంటి నమ్మకంతో నేను ఈరోజు మళ్ళీ ఈ పార్టీలోకి అడుగు పెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీలో నుంచి ఫస్ట్ నేను తెలుగుదేశం నుంచే పుట్టిండేది తెలుగుదేశం వాళ్ళ వల్లనే నేను గెలిచిండేది ఇక్కడ అందులో అప్పుడు మేజర్ పంచాయతీ సర్పంచ్కు ఫస్ట్ టైం నేను ఎయిటీ టూలో ఎన్టీ రామారావు గారు పెట్టినప్పటి నుంచి కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుపు అన్నది లేదు పంచాయతీకి ఎప్పుడూ కూడా ఎమ్మెల్యే గెలవడమే జరిగింది సర్పంచ్ గారి గెలవడం జరగలేదు ఫస్ట్ టైం నేను గెలిచడము లాస్ట్ సర్పంచ్ లేడీ కావడము ఫస్ట్ లేడీ కావడము తర్వాత మున్సిపాలిటీ కూడా మన రఘువీరారెడ్డి అన్నగారు చెప్పినట్లు మున్సిపాలిటీ అంటే ఆయనకు నేను సహకరించి అన్ని విధాలుగా మేము ఇక్కడ అంతా చేసుకొని అప్పుడు ఆయన యొక్క మాటతో మేము మున్సిపాలిటీ చేయడం జరిగిందండి తర్వాత మళ్ళీ నేను అటువంటి నమ్మకంతో అన్న మీద రఘవీరారెడ్డి అన్న మీద ఎంత నమ్మకం పెట్టుకొని మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీలోకి పోయినాను మళ్ళీ ఈరోజు సురేంద్రబాబు గారి వల్ల మీ ఊరు అభివృద్ధి జరుగుతున్నటువంటి గట్టి నమ్మకంతో మళ్ళీ టీడీపీ పార్టీలోకి రావడం జరిగిందండి ఎందుకంటే ఇలాంటి పెద్దవాళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు కూడా పార్టీలోకి రావడం వాళ్ళందరూ కూడా నమ్మకం ఉండడం మనం అభివృద్ధి చేస్తామనే దాంతో ఖచ్చితంగా చెప్తున్నా కళ్యాణదుర్గం ప్రాంతాన్ని మాత్రం అభివృద్ధి చేసి చూపిస్తా ఎందుకంటే ప్రజలు కూడా గెలిపిస్తున్నారు ఆ గెలుపుని నేను సద్వినియోగం చేసుకుంటా మంచిగా వాడుకుంటాను తప్ప ఏ రకమైన తప్పదనాలుగా చేయడానికి అవకాశం ఉండదు ఎందుకంటే మనం ఎప్పుడైతే ఈ ప్రాంతాల్లో ప్రతి చోట పర్యటిస్తున్నాం నిజంగా చాలా అద్భుతమైన పరిస్థితుల్లో ఉంది ఎక్కడ కూడా అభివృద్ధి అనుకున్నంత ఎక్కడ జరగట్లేదు ఫలానావాలని నేను చెప్పలేను కానీ జరగట్లేదు ఎంతో కొంత అభివృద్ధి జరిగిందంటే అది రఘువీర్ రెడ్డి గారు ఉన్న హాయంలోనే జరిగింది అలాగే అంటే నేను మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినా కూడా ఇక్కడ పార్టీలు వేరు అతీతంగా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది చంద్రబాబు నాయుడు గారు ఒకే భరోసా ఇచ్చారు నీ ఖచ్చితంగా అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత నీ పైన ఉంది అసలు ఏ రకమైన సహకారం కావాలని నేను సహకరిస్తాను ఎన్ని రూపాయలు ఫండ్స్ అయినా కూడా మన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చేస్తాను ఆయన చెప్పడంతోనే ఇవన్నీ కూడా చేయడం మనం భైరవంతిప్ప ప్రాజెక్టుని సకాలంలో పూర్తి చేస్తామని చెప్పాను ప్రతి గ్రామానికి కూడా తాగునీరు తాగునీరు రెండు కూడా ఇస్తానని చెప్పాను అయితే అవి ఖచ్చితంగా రెండున్నర మూడు సంవత్సరాల్లో బైరాని తిప్ప ప్రాజెక్ట్ రెండున్నర సంవత్సరాల్లోనే మూడుతారు రెండున్నర సంవత్సరాల్లోనే నేను పూర్తి చేసి ప్రజలందరూ కూడా అందుబాటులోకి నీరు ఉండేదో చేస్తాను అప్పుడు వాళ్ళు మెప్పు పొందుతాను ఎప్పుడైతే మనం పనులు చేయగలుగుంటూ ముందుకు వెళ్తా ప్రజలు కూడా అభిమానిస్తారు వాళ్ళు ఆదరిస్తారు అదే నా కోరిక వాళ్ళ గుండెల్లో నిలబడిపోదే నా కోరిక అది ఎప్పుడు కూడా వాళ్ళు